అందరికీ శుభోదయం. లోనా గ్రాంటా, అది బిగ్ క్వశ్చన్. నిన్నంతా amaravatiకి కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అయితే ఇచ్చామని ప్రకటించినటువంటి ఆ 15,000 కోట్ల రూపాయలు ఏమిటి? గ్రాంట్గా ఇస్తున్నారా, అంటే ఉచితంగా ఇస్తున్నారా, లేకపోతే లోన్గా ఇస్తున్నారా? 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది పెద్ద విశేషం. గతంలో ఏ బడ్జెట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి కేంద్ర ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో అనేక ఇతర అంశాలతో పాటు, అంటే పోలవరం ఇట్లాంటి వాటితో పాటు amaravati కూడా 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడం విశేషం అని చెప్పి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కూటమి భాగస్వాములంతా కూడా పొగిడారు, మెచ్చుకున్నారు, సంతోషపడ్డారు. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ వీరితో పాటు ఇంకా చాలామంది క్రిటిక్స్ లేదు లేదు, ప్రయోజనం లేదు ఈ 15,000 కోట్ల రూపాయలతోటి, ఎందుకంటే ఇది వాళ్ళు గ్రాంట్గా ఉచితంగా ఇవ్వడం లేదు, లోనుగా ఇస్తున్నారు, కాబట్టి ఇందులో గొప్ప విషయం ఏమీ లేదు అన్నట్టుగా మాట్లాడారు. సో దీన్ని ఎలా చూడాలి? రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా లబ్ధి చేకూరిందా లేదా ఈ విషయంలో? ముందుగా అసలు బడ్జెట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏమని అన్నారు amaravatiకి సంబంధించి? ఏమన్నారంటే, recognising the state's need for a capital, Andhra Pradesh రాష్ట్రానికి ఒక రాజధాని యొక్క అవసరాన్ని గుర్తించి we will facilitate special financial support through multilateral development agencies. Multilateral development agencies ద్వారా మేము ఫైనాన్షియల్ సపోర్ట్ని, అంటే ఆర్థిక సాయాన్ని, ఊతాన్ని అందించటానికి సహకరిస్తాము, ఫెసిలిటేట్ చేస్తాము, అందుకోసం మేము హెల్ప్ చేస్తాము రాష్ట్రానికి అని అన్నారు. In the current financial year 15,000 crore will be arranged with additional amounts in future years. ఈ 15,000 కోట్ల రూపాయలు ఇందుకోసం మేము ఇప్పిస్తాము. ఈ 15,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికే, భవిష్యత్తులో అదనంగా ఇంకా అమౌంట్స్ కూడా ఇప్పిస్తాము. ఇది amaravatiకి సంబంధించి స్పష్టంగా బడ్జెట్లో ఉన్న విషయం, నిర్మలా సీతారామన్ గారు చెప్పిన విషయం. ఇక్కడ ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అంటే ఏమిటి? ఇవి అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు. అది వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, మరొకటి కావచ్చు. వాటి ద్వారా ఈ ఆర్థిక సాయాన్ని అందిస్తారు. ఆ తర్వాత నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రెస్ మీట్లో స్పష్టంగా ఏం చెప్పారంటే, వరల్డ్ బ్యాంక్ ద్వారా ఇప్పిస్తాము, ప్రపంచ బ్యాంక్ ద్వారా ఈ అమౌంట్ ఇప్పిస్తాము అన్నారు. ఒక సంవత్సరానికే 15,000 కోట్ల రూపాయలు ఇప్పిస్తారు. ఆ తర్వాత సంవత్సరాల్లో ఇంకా ఎక్కువ ఇప్పిస్తారు. ఫస్ట్ గుర్తించాల్సినటువంటి పాయింట్ అది. రెండో పాయింట్, మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా ఇప్పించడం అంటే ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటి? అది లోనే కదా, మళ్ళీ ఆ అప్పుని తీర్చుకోవాలి కదా. సాధారణంగా ఉండే అప్పులకి ఈ అప్పుకి చాలా తేడా ఉంది. ఒకటి, మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా ఇప్పించేటువంటి డబ్బుని, అంటే వీటిని ఈఐపి అని చెప్పి గతంలో కూడా అన్నారు, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అని చెప్పి పేరు కూడా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఈఐపి ద్వారా మీరు స్కీములు తెచ్చుకుంటే 90% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 10% మీరు పెట్టుకోవాలని చెప్పారు. ఆ రకంగా చూసినప్పుడు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని 90% అడగడానికి అవకాశం ఉంటుంది పే చేయమని. First point. లేదు, ఆ 10% కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదు, మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరిస్తే చాలా బాగుంటుంది రాష్ట్రానికి అనే అభిప్రాయం చాలామందికి ఉంటుంది. నిన్న ఈ బడ్జెట్ తర్వాత జరిగినటువంటి ప్రెస్ మీట్లో నిర్మలా సీతారామన్ గారిని ఈటీవీ రిపోర్టర్ ఆ ప్రశ్న వేశారు. దానికి ఆవిడ సమాధానం చెప్పారు. నిర్మలా సీతారామన్ గారి సమాధానం పూర్తిగా స్పష్టంగా లేదు అనే విషయం అయితే వాస్తవం. అయితే ఆవిడ చెప్పిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ ద్వారా మేము అరేంజ్ చేస్తాము, ఇందుకు రీపేమెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేయగలదా, చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నదా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నదా అనే విషయాలు మేము మాట్లాడుకొని అవసరమైతే మేమే సాయం చేస్తాము అనే మాట మాట్లాడారు. అది చాలా కీలకమైన మాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తే ఆ తీసుకున్నటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరించేటువంటి అవకాశం ఉన్నది అనేది ఇక్కడ రెండో పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్. మూడో పాయింట్, లోనే కదా అని చాలామంది ఎకసెక్కంగా మాట్లాడారు దీని గురించి. లోన్లో తేడాలు ఉంటాయి. ఉదాహరణకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా అప్పులు తీసుకున్నాడని చెప్పి విమర్శలు ఉన్నాయి. ఆయన అప్పులు ఏ విధంగా తీసుకున్నాడంటే, బీవరేజెస్ కార్పొరేషన్లో లిక్కర్ అమ్మకాలు ఉంటాయి కదా, ఆ లిక్కర్ అమ్మకాలు వచ్చే 10 సంవత్సరాల్లో ఆ లిక్కర్ అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకున్నాడు. విశాఖపట్నంలో అనేక అనేక గవర్నమెంట్ స్థలాలు, ఆఫీసులు తాకట్టు పెట్టి తీసుకున్నాడు. లేకపోతే గుంటూరులో అలాగే విశాఖపట్నంలో కూడా కొన్ని స్థలాలని, ప్రభుత్వ భూముల్ని అమ్మి డబ్బులు సేకరించాలని చెప్పి అనుకున్నాడు. వాటితో కంపేర్ చేసినప్పుడు సహజంగానే ఇది చాలా మెరుగు. ఎందుకంటే మనం విశాఖపట్నంలోనో, విజయవాడలోనో, అమరావతిలోనో ఉన్నటువంటి బిల్డింగ్లు తాకట్టు పెట్టి తీసుకోవడం లేదు అప్పు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి ఈ అప్పు మనకి ఇప్పిస్తుంది. అమరావతిని తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు, అమరావతిలో ఉన్న బిల్డింగుల్ని, భూముల్ని తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. అలా తాకట్టు పెడితే అది అప్పు అవుతుంది. అటువంటి అప్పు కాదు ఇది. ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం అరేంజ్ చేస్తానన్న ఈ 15,000 కోట్ల రూపాయలు ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తన భుజాల మీద వేసుకొని ఇప్పిస్తున్నటువంటి అప్పు. అంతేకాదు, ఈ అప్పుని రాష్ట్ర ప్రభుత్వం కనుక గట్టిగా పట్టుబడితే ఈ మొత్తం అప్పుని కేంద్ర ప్రభుత్వమే తీర్చేటువంటి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ ఒక మాట కూడా అన్నాడు, ఇటువంటివి జనరల్గా మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా తీసుకునేటువంటి అప్పులు చాలా దీర్ఘకాలికంగా టర్మ్ ఉంటుంది, 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటుంది, కాబట్టి అది పెద్ద భారం కూడా కాబోదు అనే మాట కూడా అన్నాడు. సో ఈ నేపథ్యంలో అమరావతికి ఈ ఒక్క ఏడాదే 15,000 కోట్ల రూపాయలని అరేంజ్ చేయటం నిధులు అనేది చెప్పుకోదగ్గ విషయం. సో దీని మీద ఇక రకరకాల వాళ్ళ స్పందన. ఓకే, కూటమి భాగస్వాములు లేక తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మంత్రులు అందరూ కూడా ఓ బ్రహ్మాండంగా ఇచ్చేశారు బడ్జెట్లో ఏపీకి అని మాట్లాడుతున్నారు, అవన్నీ అతిశయోక్తులు అనేటువంటి ఒక విమర్శ ఉంది. ఆ విమర్శలో కొంత వాస్తవం ఉంది. అయితే దానిని పూర్తిగా తీసిపారేసి ఆ 15,000 కోట్లు లోనే కదా వాళ్ళు ఇస్తుంది, అందులో పెద్ద విశేషమేముంది అని చెప్పే వాళ్ళకి ఒక ఏడాదిలో 15,000 కోట్ల రూపాయలు అమరావతిని చూపించి తీసుకోవడం ఎంత కష్టమో తెలియదు. అమరావతిని చూపించి 15,000 కోట్ల రూపాయలు కనుక ఎవరైనా అప్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేవాళ్ళు, గుర్తుంచుకోండి. ఏమని రాస్తారు సాక్షి వాళ్ళు? బీహార్కు కేటాయింపులు, ఏపీకి అప్పులు అని రాశారు. అంతా ప్రచార హడావుడి అన్నారు. రాష్ట్రానికి వనగూరే ప్రయోజనం ఏమీ లేదు అన్నారు. జీవనాడికి జీరో అంటే పోలవరానికి జీరో అట. రైల్వే జోన్కు మళ్ళీ మొండి చెయ్యే. సిపిఎం పార్టీ వారు ఏమంటున్నారు? అమరావతికి 15,000 కోట్ల అప్పు అనే హెడ్లైన్ ఇచ్చారు. ప్రపంచ బ్యాంకు నుండి ఇప్పిస్తామన్న ఆర్థిక శాఖ మంత్రి, పోలవరానికి నిధులపై అస్పష్టత, ప్రత్యేక హోదా పునరావాసం, విశాఖ ఉక్కు ఊసు లేదు. దీన్ని ఓవరాల్గా ఒక పర్స్పెక్టివ్ తీసుకొని మాట్లాడాలి అంటే 2014 నుంచి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లు ఎలా ఉన్నాయి, ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని నిధులు ఇచ్చారు అనే విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. 2014 నుంచి 2024 వరకు, అంటే ఇప్పటి వరకు ఈ బడ్జెట్కి ముందు వరకు ఏనాడు ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మాట కూడా బడ్జెట్లో లేదు. 2014 నుంచి 19 వరకు కొన్ని నిధులైతే తెచ్చుకోగలిగారు, కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆనాడు కూడా ప్రతి బడ్జెట్లో కూడా ఏదో ఒకటి అనౌన్స్ చేస్తారని ఎదురు చూడడం, అవి లేకపోవటం, నిరాశపడటం చూసాం. ఇక 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనైతే అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎటువంటి ప్రస్తావన లేదు. ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. Despite Jaganmohan Reddy and his parties very close ties with BJP government in the centre. అది వారికి ఏ విధంగా ఉపయోగపడిందో ఆ క్లోజ్ టైస్ మనకు తెలియదు, కానీ బడ్జెట్లో ఏనాడు ఒక్క రూపాయి ఇవ్వాల, బడ్జెట్లో ఎటువంటి ప్రకటన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చేయాల. అటువంటిది మొదటిసారిగా బడ్జెట్లో, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో, యూనియన్ బడ్జెట్లో 4 పేరాలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. ఈ 4 పేరాలలో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేటువంటి సబ్ హెడ్డింగ్తో ఉన్నాయి. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి అంశాలని ఫుల్ఫిల్ చేయడానికి మేము తీవ్రంగా ప్రయత్నిస్తున్నాము అనే మాట కూడా ఎన్నడూ అనలా గతంలో, ఇప్పుడు అన్నారు. అదే ఫస్ట్ వాక్యం. ఆ తర్వాత అమరావతికి సంబంధించి మాట్లాడారు. ఆ తర్వాత Our government is fully committed to financing and early completion of the Polavaram project అన్నారు. చాలామంది ఏమిటి, ఎన్ని నిధులు ఇస్తారో చెప్పలేదు, రీహాబిలిటేషన్కి ఇస్తారో చెప్పలేదు. R&R అంటారు, రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్ అంటే పునరావాసం. అది చాలా పెద్ద కంపోనెంట్. అందులో 20 నుంచి 30 వేల కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని చెప్తున్నారు. అది ఇవ్వలేదు, అది ఇస్తారో లేదో తెలియదు, ఆ విషయాన్ని చెప్పలేదు. ఇందులో ఎంత అమౌంట్ ఇస్తామో చెప్పలేదు. బడ్జెట్లో మరీ అన్ని వివరాలు ఉంచడానికి అవకాశం ఉండదు. నెంబర్ 1, amaravati కి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడారంటే amaravati కోసం ప్రత్యేకంగా అర్జెంటుగా కావాలి అని చెప్పి అడిగారు ఒకటి. రెండవది, పోలవరానికి కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ చేయాలి, మొత్తం డబ్బులు ఇవ్వాలి అనేది ఆల్రెడీ ఒక యాక్సెప్టెడ్ అండర్స్టూడ్ ఇష్యూ. కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ చెప్పనక్కర్లా ఇంత డబ్బు ఇస్తామని. ఇక్కడ ఓన్లీ పాయింట్ ఏమిటంటే త్వరగా దాన్ని పూర్తి చేయడానికి, అందుకు అవసరమైనటువంటి ఫైనాన్స్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఫుల్లీ కమిట్ అయి ఉంది అనే మాట చాలా ముఖ్యమైనటువంటి మాట. దాన్ని మరీ అంత తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. ఎర్లీ కంప్లీషన్కి మేము ప్రయత్నిస్తాము, ఫుల్గా ఫైనాన్స్ చేస్తాము అనే మాట అన్నారంటే ఖచ్చితంగా R&R కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అందులో సందేహం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, మరే ప్రభుత్వం కానివ్వండి, త్వరగా ఒక దానికి కమిట్ అవ్వడానికి ఇన్ రైటింగ్ ఇష్టపడరు. దానివల్ల లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయేమో తర్వాత అనేటువంటి ఒక భయం కూడా ఉంటుంది. ఆ కారణం చేత కూడా వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగానే ఆ అమౌంట్స్ రాసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పోలవరానికి సంబంధించి యాక్చువల్ అమౌంట్ ఎంత అనేది తెలియదు. ఇందులో సాక్షిలో కానివ్వండి, లేకపోతే వైసీపీ వారు కానివ్వండి, ఏమంటారు, 55,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి రాయలేదు ఇందులో. ఇప్పుడు 55,000 కోట్లకి మించింది యాక్చువల్గా కాస్ట్ ఎస్కలేషన్ అయింది. మళ్ళీ ఈ 55,000 కోట్ల రూపాయలు అడిగింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ 55,000 కోట్లకి ఆమోదం పొందటానికే వాళ్ళు గట్టిగా ప్రయత్నించాల వాస్తవానికి. ఇప్పుడు 55,000 కోట్ల రూపాయల కంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే కాస్ట్ ఎస్కలేషన్ ఉంటుంది, దాని నిర్మాణం వ్యవహారం, అలాగే రీహాబిలిటేషన్కి సంబంధించి కూడా మరి వారికి అప్పుడెప్పుడో ఇస్తామన్న డబ్బులు ఎంతో కొంత పెంచి ఇవ్వాలి న్యాయంగా. ఆ రకంగా చూసినప్పుడు ఓవరాల్గా కాస్ట్ ఎస్కలేషన్ ఉంటుంది కాబట్టి ఎంత ఉంటుంది, ఏమిటి, ఎంత ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధపడుతుంది, ఈ వివరాలన్నీ పరిశీలించకుండా లోతుగా వాటిని దర్యాప్తు చేసుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఇదిగో ఇంత అమౌంట్ ఇస్తాము అని చెప్పి చెప్పలేరు. అంటే ప్రాక్టికల్గా ప్రాగ్మాటిక్గా ఆలోచించే వాళ్ళకి ఆ విషయం అర్థమవుతుంది. కాబట్టి పోలవరానికి మొండి చెయ్యి అని అనడం, అప్పులు ఇప్పిస్తా ఉన్నారు ఏమన్నది అని అనడం, ఇదంతా తక్కువ చేసి చూడడమే. గతంలో ఏ బడ్జెట్లో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ విధంగా 4 పేరాలు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ గురించి రాయడం ఎప్పుడు జరగలేదు. రెండవది, ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్కి బీహార్కి ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు అనే మాట కేంద్రంలో అంటే జాతీయ స్థాయిలో ఉన్న ప్రతిపక్షాలే అన్నాయి. ఇది వాళ్ళ భాగస్వాములు సంతృప్తిపరచడానికి చేసినటువంటి బడ్జెట్ అని వాళ్ళు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఏమన్నారు, కుర్సీ బచావ్ To appease allies, cronies, వాళ్ళ కుర్చీ కాపాడుకోవడానికి, వాళ్ళ మిత్రుల్ని, భాగస్వామి పక్షాలని కూడా సంతోషపెట్టడానికి ఈ బడ్జెట్ని సీతారామన్ గారు ప్రజెంట్ చేశారు అన్నారు. అంటే అర్థం ఏంటి? ఎవరు వాళ్ళ భాగస్వాముల మిత్రులు? ఎన్డీఏలో ఉన్నటువంటి తెలుగుదేశం, జేడీయూ. సో ఆ రకంగా చూసినప్పుడు, ఆ యాంగిల్లో చూసినప్పుడు మరి చాలా చేసినట్టు ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి ఆన్ బ్యాలెన్స్ వాస్తవంగా చెప్పాలి అంటే ఖచ్చితంగా ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి మేలు జరిగింది.